హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మీకు మంచి రకరకాల ఆకుకూరలు మీకు చూపిస్తాను. ఎంతో మంచి విలువైనటువంటి ఆకుకూరలు మనం తినాలండి. సాధారణంగా మరి క్రిస్మస్ సందర్భంగా, అలాగే న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా మనం ఎక్కువగా తరచుగా ఈ యొక్క ఎన్వి తింటాం అనమాట. మాంసాహారం అనేది చికెన్ కానీ మటను, చేపలు. ఇక మాంసాహారం అంటే ఇక అన్నీ మీకు తెలుసు కదండి. ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితులు చూడడానికి అసలు బాగోలేదు. అందుని బట్టి మనం ఆరోగ్యాన్ని మనం దృష్టిలో పెట్టుకుని చక్కగా చికెన్ తిన్నా మటన్ తిన్నా దానిలో కూడా కొద్ది కొద్దిగా ఈ ఆకుకూరలు వేసుకుని కర్రీ వండుకుంటే ఎంతో మంచిదన్నమాట ఆరోగ్యానికి. ఇది నేను మీ ఈ ఆకుకూర ఏంటంటే గంగవాయిల కూర అంటారండి, తెల్ల గల్జేరు, అలాగే పునర్నవ అంటారనమాట. పునర్నవ అంటే అది ఏంటంటే ఆకులోనే ఎంతో విలువైన మాటలు అయితే ఉంటూ వచ్చాయన్నమాట. అంటే మృత్యుంజయుడు మరణం నుంచి గెలిచాడు, మరణం నుంచి తప్పించాడు అని అనుకుంటారు. కొన్ని ఆకుకూరలు చూపిస్తాను చూడండి. ఇది పాలకూర చూసారండి ఎంత బాగుందో. చిన్న చిన్న వాటర్ బాటిల్లో పెట్టానండి నేను. ఇది తోటకూర, ఇది కూడా చూడండి, ఇది కూడా వాటర్ బాటిలే. ఎర్ర తోటకూర మామూలుగాను, చిలక తోటకూర మామూలుగా, పాల పాలతో ఉన్నటువంటి పాల తోటకూర అని కూడా అంటారండి. మనకి మనం ఆయిల్ వాడతాం కదండి, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా ఐదు లీటర్లే, దాన్ని సగం కట్ చేసి నేను ఈ ఆకుకూరలు పెట్టానండి. ఇది చూడండి చిన్న కుండీలో వంగ మొక్క, దాని చుట్టూ మెంతికూర అండి. ఇది మెంతికూర, మెంతి గింజలు నానబెట్టి వేసాను. ఇది చుక్కకూర అండి, గోంగూరలాగా పుల్లగా ఉంటుంది, మంచి ఐరన్ ఉంటుంది, బాగుంటుంది అనమాట. చక్కగా ఎంతో పప్పులో వేసుకోవచ్చు, కర్రీలో వేసుకోవచ్చు, చట్నీ కూడా చేసుకోవచ్చు అండి, తాలింపు పెట్టుకోవచ్చు. వంగ మొక్క చూసారా చిన్న చెట్టుకి ఎంత లావు ఉందో కాయ. ఇవన్నీ చక్కగా కిచెన్ వేస్టేజ్ తోటి పెంచినటువంటి మొక్కలు అనమాట కుండీల్లోని. ఇది బఠానీ మొక్క అండి. రెండు గింజలు పెట్టాను. కర్రీలో మనం షాప్లో, కూరగాయల షాప్లో కొని తెచ్చినటువంటి ఆ గింజల్లోనే పెడితే చక్కగా మొలిచినాయి అనమాట విత్తనాలు, కాయలు కూడా వచ్చినాయి. ఎంతో సంతోషంగా ఉందన్నమాట. సాధారణంగా ఇది కూడా ఇది కూడా తోటకూర, ఇది ఒక తోటకూర, పాలకూర చూసారా. ఇవన్నీ ఇవేనండి ఆకుకూరలు ఎక్కువ ఉన్నాయి. ఇదంతా పాలకూర అండి. చూసారండి ఆ టబ్బు నిండా పాలకూర ఉంది. ఇది బచ్చలు అనమాట, బచ్చలి, తీగ బచ్చలి. బచ్చల్లో కూడా మూడు రకాలండి. ఇదిగోండి ఇది కూడా ఒక రకమైన తోటకూరే. ఇది ఒక చక్కగా వంకాయలు అనమాట. అలాగా చక్కగా మెంతికూర, అలాగే మునగాకు, పన్నగంటాకు, ఇవన్నీ మన కంటికి మన శరీరానికి ఎంత మంచిదండి. మనం ఎక్కువగా విందు భోజనాలు ఎక్కువ చూసిన ఈ యొక్క మాంసాహారమే ఎక్కువ తింటూ ఉంటాము. కానీ ఈ ఆకుకూరలతో కూడా చక్కగా మరి విందు భోజనం తినాలండి మనం. అసలు ఎంత మంచిదండి. ఒక్కొక్క ఆకులకు అంటే ఆకుకూరకు ఒక్కొక్క ప్రత్యేకత ఉందన్నమాట. దానిలో అన్ని పోషకాలు ఉన్నాయన్నమాట. తోటకూర అందరికీ సాధారణంగా తెలిసిందేనండి. అయితే గంగవాయల కూర, తెల్లగల్జేరు, పన్నగంటి కూర, మెంతు కూర ఇవన్నీ, అలాగే బచ్చల కూర అండి, అలాగే చుక్క కూర అసలు ఎంత పుల్లగా ఉంటుంది, గోంగూర. ఈ ఆకుకూరలు మరి మనం తినాలి కదండి. మరి ఎంత ఆరోగ్యం మనం మిస్ అవుతున్నాం కదండి. అందరూ ఆరోగ్యం ఉండ ఉండాలని ఈ వీడియో నేను చేసి చూపిస్తున్నాను అనమాట. అలాగే చేపలండి, అవి ఎంత మంచివండి, కొలెస్ట్రాల్ ఉండదనమాట. ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి, చక్కగా ఉంటాయి అన్నమాట. మనం ఎంత తిన్నా కూడా మంచిదే. చికెన్ కంటే మటన్ కంటే చేపలు ఇంకా ఎక్కువ మంచిది. అందుకే డాక్టర్స్ కూడా ఏమంటారు, చేపలు తినండి అంటారండి. చూసారు కదండి, ఇక్కడ ఒక పక్క ఆకుకూర తింటూనే మరి ఇంకొక పక్క మేము ఏం కర్రీ వండామండి, పాలకూర తాలింపు పెడుతున్నాను అనమాట. మీకు ఇష్టమైతే కూరలా కూడా వండుకోవచ్చండి. కొంతమంది పిల్లలు తినరు కదా, పెద్దవారు కూడా ఆకుకూరలు అంటే పెద్ద ఇష్టంగా తినరు. అటువంటి వారికి చక్కగా ఉల్లిపాయలు అలాగే టమాటాలు మనం కర్రీలో ఏ విధంగా వేసుకుంటామో ఎక్కువగా కోసుకుని ఈ ఆకుకూర కూడా ఒక కూర కింద వండుకోవాలండి, తాలింపులాగా కాకుండా. చక్కగా మరి బాలింతలకి అలాగే ఆపరేషన్ చేసిన వారికి అయితే ఉల్లిపాయలు ఏమేయకుండా తాలింపు పెడతాము. సాధారణంగా తినే వాళ్ళకైతే ఒక కూరలాగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు, కారం, అలాగే కొద్దిగా ఆకుకూరలో ఒక చిటికెడు, చిటికెడు అంటే ఒక గింజ చింతగింజ వేసుకుంటే ఆకుకూరలు కూడా ఎంతో బాగుంటుంది అనమాట. ఆరోగ్యానికి ఎంతో మంచిదనమాట. చూసారు కదండి, ఇన్ని మంచి ఆకుకూరలు, ఎంత మంచి విందు భోజనం మనం మిస్ అవ్వకూడదు. అందరూ మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇది పాలకూర తాలింపు అయిపోయింది. అలాగే గంగవాయల కూర వండేసాను, అలాగే చేపల కూర. చూసారండి, గార్డెన్లోనే ఈజీగా చిన్న చిన్న టబ్బుల్లోనే ఇది టమాటా నార అనమాట, నాటు విత్తనాలు అనమాట ఇవి. చక్కగా మూడు కాయలు వేస్తే చక్కగా బాగా విత్తనాలు వచ్చినాయి. అవి రెండు మూడు కుండీల్లో, నాలుగు కుండీల్లో మనకి ఖాళీగా ఉన్నటువంటి వేస్ట్ బకెట్స్ కానీ, ప్లాస్టిక్ టబ్బులు కానీ ఆ వాటిల్లో పెట్టుకుంటే చక్కగా మన గార్డెన్లోనే టమాటాలు చక్కగా వస్తాయండి. ఇదంతా గంగవాయల కూర, తెల్లగలిజేరు అన్నాను కదా, ఈ ఆకుకూరలు చూసారండి, కుండీ నిండా వచ్చినాయి అనమాట. ఎంత బాగున్నాయండి ఆకుకూరలు, చూడడానికే ఎంత బాగుంది. మరి మనం తిన్నప్పుడు ఇంకెంత ఆరోగ్యంగా ఉంటామండి. మీరు అందరూ గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరోగ్యం ఎంతోమందికి సరిగా బాగుంటలేదు అనమాట. చక్కగా ఆకుకూరలు తినాలి, కాయగూరలు తినాలి, పప్పులు తినాలి, అలాగే మాంసాహారం తినాలండి. ఒకవేళ మాంసాహారం తినని వారు ఉంటారు కదా, వారు చక్కగా మిల్ మేకర్స్ ఉంటాయి కదండి, అవి ఎంతో విలువైనవి. అలాగే కొబ్బరి అండి, ఎంత మంచిదండి. ఈ వీడియోలో మీకు చూపించకపోయినా కానీ కొబ్బరి అండి ప్రతిరోజు కూరల్లో వేసుకోవచ్చు. మెంతి కూర చక్కగా డ్రైగా చేస్తుంది మెంతి కూర.
మనకి ఇప్పుడు మనకు కస్తూరి మేతి అంటున్నారు కదా, అవి చక్కగా డ్రై చేసేసినవి మనకి పొడి రూపంలో కూడా మనకు దొరుకుతున్నాయండి. మునగాకు, అలాగే మెంతాకు, ఎన్ని ఆకుకూరలు కూడా మనకి ఈజీగా అమెజాన్లోను, డీమార్ట్లోను, విక్టరీ బజార్లోను ఆకుకూరలు చక్కగా మనకి ఎండబెట్టేసి డ్రై చేసేసి మనకు అమ్ముతున్నారు. చక్కగా అవన్నా తెచ్చుకుని ఈజీగా తింటే మంచిది కదండి. ఇది కూడా ఒక ఆకుకూర అండి, చెంచల కూర అంటారు. దానికి విత్తనాలు ఇలా వచ్చినాయి అనమాట. మళ్ళీ వేసుకుంటే ఇవి తోటకూర విత్తనాలు లాగా ఉంటాయి, చక్కగా మళ్ళీ మొక్కలు వస్తాయండి. తప్పకుండా మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఆకుకూరలు, అలాగే నా గార్డెనింగు, నేను చెప్పిన ఈ ఆకుకూరలన్నీ మరి మీకు అందుబాటులో ఉంటే ఖచ్చితంగా ఆకుకూరలు తినటం మంచిది. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.